Hello YouTube family, welcome back to our channel SANAMIKA VLOGS. అసలు ఇలా చెప్పి ఇంట్రడక్షన్ ఎన్ని మంత్స్ అయిపోతుందో కదా లాంగ్ వీడియో పోస్ట్ చేసి. ఇంకా ఇప్పటి నుండి లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటా రెగ్యులర్గా. ఇన్ కేస్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do like, share and subscribe to SANAMIKA VLOGS. And also ఆ పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే అసలు ఏజ్తో సంబంధం లేకుండా అందరికీ నచ్చే ఫుడ్ ఐటమ్ ఏముంటుంది? నాకైతే ఫస్ట్ మైండ్లోకి వచ్చేదైతే మాత్రం చాక్లెట్ అనే చెప్పచ్చు. మరి అలాంటి చాక్లెట్ని ఎలా ప్రిపేర్ చేస్తారు, ఎక్కడి నుండి ఆ రా మెటీరియల్స్ అన్నీ తెస్తారని క్లియర్గా తెలుసుకోవాలంటే మాత్రం మనం ఎక్కడో ఫారిన్ కంట్రీస్కి అక్కడికి వెళ్ళనవసరం లేదు. Hyderabad Banjara Hills road number ట్వెల్వ్లో ఉన్న మనం చాక్లెట్ కార్ఖానాకి వస్తే సరిపోతుందన్నమాట. దీని స్పెషాలిటీ ఏంటంటే మనం చాక్లెట్ ఫౌండర్ ఎవరో ఫారెనో లేకపోతే వేరే రాష్ట్రం అతనో కాదు, మన సొంత తెలుగు అతనే. అతని పేరైతే చైతన్య ముప్పాల గారంట. మీరు కనుక హైదరాబాద్ అయితే ఆల్మండ్ హౌస్ పేరు వినే ఉండుంటారు. దాని ఓనర్ కూడా ఈయనే అంట, నాకు రీసెంట్గానే తెలిసింది. ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే కోకో బీన్స్ అనేవి వేరే ఎక్కడి నుండో ఎక్స్పోర్ట్ చేసుకోవట్లేదు. మన సొంత వెస్ట్ గోదావరిలో పండిన కోకో బీన్స్ని మాత్రమే వీళ్ళు చాక్లెట్ ప్రిపేర్ చేయడానికి యూజ్ చేస్తారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే చాక్లెట్ అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది క్యాడ్బరీ చాక్లెట్స్ అవే కదా, కానీ అవేమో ఫారెన్ కంట్రీవి. కానీ మన ఇండియాలో దట్టు మన తెలుగు రాష్ట్రంలో ఇలాంటి చాక్లెట్ కంపెనీ అనేది ఒకటి వస్తుందని నేనైతే ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదైతే చాక్లెట్ లవర్స్కి మాత్రం ఒక హెవెన్ అని చెప్పచ్చు. ఇక్కడ ఏది కిచెన్ అనేది లోపల దాయటం ఏమీ ఉండదు, మొత్తం ట్రాన్స్పరెంటే అనమాట. ప్రతి స్టెప్ బై స్టెప్ మనం చూడొచ్చు అండ్ ఆల్సో ఎక్స్ప్లోర్ చేయొచ్చు. అండ్ ఆల్సో దాని వెనకాల ఉన్న స్టోరీ ఏంటో తెలుసుకోవచ్చు. ఇక్కడ నాకు ఇంకొక విషయం నచ్చింది ఏంటంటే ఇక్కడ పండించే ఫార్మర్స్కి చాలా మంచి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. వాళ్ళ ఫొటోస్ కానీ లేకపోతే వాళ్ళ పేర్లు డిస్ప్లే చేయడం కానీ అవన్నీ చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ ఏంటంటే మనం చాక్లెట్ బార్స్ అనేవి కస్టమైజ్ చేయించుకోవచ్చు, మన ఎదురుగానే ప్రిపేర్ చేసి అయితే ఇస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో అయితే అవైలబుల్గా ఉంటుంది అనమాట. Milk chocolate, dark chocolate, white chocolate అని. అండ్ ఆల్సో టాపింగ్స్ కూడా మనకు నచ్చిన విధంగా కస్టమైజ్ అయితే చేయించుకోవచ్చు. బయట దొరికే చాక్లెట్స్లో కోకో కంటెంట్ అనేది తక్కువ ఉంటుంది. ఫ్లేవర్స్, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ ఇంకా ఎసెన్స్ అవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట, షుగర్స్ అనేవి. ఇక్కడ అలా కాదు, మొత్తం కోకో ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది అనమాట. దానికి తగ్గట్టు ప్రైజెస్ కూడా చాలా హైలోనే ఉన్నాయి.
మనకి బయట దొరికే చాక్లెట్ కన్నా ఒక టెన్ టైమ్స్ ఎక్కువే ఉందన్నమాట ఇక్కడ ప్రైస్ అయితే మాత్రం. చాక్లెట్సే కాకుండా వేరే ఫుడ్ ఐటమ్స్ ట్రై చేయాలంటే కింద బేస్మెంట్లో కెఫే కూడా ఉందన్నమాట. ఇంకా అక్కడ పాస్తాస్, రైస్ బౌల్స్, ఇంకా పిజ్జాస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మేమైతే వైట్ సాస్ పాస్తా చికెన్ది ఆర్డర్ చేసుకున్నాము. టేస్ట్ అయితే ఓకేగానే అనిపించింది, వేడిగా అయితే లేదు. టేస్ట్ అయితే ఓకే ఓకేగానే అనిపించింది. ఇక్కడ కెఫే కన్నా నాకైతే చాక్లెట్ ఐటమ్సే మంచిగా అనిపించినాయి అన్నమాట. ప్రీమియంగా ఉన్నాయి చాలా. బయట దొరికే చాక్లెట్స్లో ఏంటంటే ప్రిజర్వేటివ్స్, ఆర్టిఫిషియల్ కలర్స్, ఎసెన్స్ అవన్నీ యాడ్ చేస్తూ ఉంటారు. ఉండాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఆ కోకోనే. ఆ కోకో అనేది చాలా తక్కువ ఉంటుంది. మీరు కనుక ఏమన్నా చాక్లెట్ కొని వెనకాల ఆ ఇంగ్రీడియంట్స్ లిస్ట్ అనేది చూస్తే కనుక మీకు అర్థమైపోతుంది ఒక్కసారి చదివితే. బట్ ఇక్కడ అలా కాదు, ఫ్రెష్గా మన ముందే ఎలా ప్రిపేర్ చేసిస్తారనమాట. ఇక్కడ గిఫ్టింగ్కి మనం కస్టమైజ్ చేసుకొని తీసుకెళ్ళచ్చు అనమాట. ఎవరికన్నా యానివర్సరీస్ కానీ బర్త్డేస్కి కానీ ఇంకా ఏమన్నా గిఫ్ట్స్ ఇవ్వాలనుకుంటే మాత్రం ఇక్కడ మంచి ప్రీమియం ప్యాకేజింగ్లో బాక్సెస్ అయితే ప్రిపేర్ చేసి ఆల్రెడీ పెట్టేశారు. లేకపోతే మనం కస్టమైజ్ చేసుకొని కూడా ఇవ్వచ్చు అనమాట. సో ఆ ఆప్షన్ అయితే చాలా మంచిగా అనిపించింది నాకు. నాకైతే పర్సనలీ చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ప్రైజెస్ చూసి కొంచెం వెనకడిగేశాను, బట్ ట్రై చేసాము. కునాఫా చాక్లెట్ ఇదైతే తీసుకున్నాం అనమాట. అదైతే నాకు టేస్ట్ నచ్చింది. ఇక్కడ క్లాసెస్ కూడా చెప్తారంట. I mean chocolate ఎలా ప్రిపేర్ చేయాలి కోకో బీన్స్ నుండి, ఆ టేస్టింగ్ సెషన్స్ అనేవి ఎలా చేయాలి, ఎలా తెలుసుకోవాలి క్వాలిటీ, అవన్నీ ఒక క్లాస్ కింద మనం జాయిన్ అవ్వచ్చు అనమాట. నాకు ప్రైస్ అయితే తెలీదు, బట్ ఇలా క్లాసెస్ చెప్తారని అయితే తెలిసింది. ఇంకా అక్కడ చాక్లెట్ ఫౌంటైన్ అయితే కనిపించింది. నాకైతే గ్లాస్ ఉందనుకున్నాను కానీ బట్ అక్కడ గ్లాస్ లేదు. టచ్ చేస్తే నాకు చేతికి చాక్లెట్ అంటింది. మరి అది చాక్లెటో కాదో నాకు తెలీదు, జస్ట్ ఏదో కలర్ కలిపి అలాగా ఫౌంటైన్లా పెట్టారో అర్థం అవ్వలేదు. బట్ చూసి షాక్ అయిపోయాను అనమాట. ఈ కార్ఖానా స్టార్ట్ చేసి చాలా ఇయర్స్ అయిపోయింది, బట్ మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాం అనమాట. బట్ అసలు ఇన్ని రోజులు ఎందుకు ఎక్స్ప్లోర్ చేయలేదా అనిపించింది నాకైతే. మంచి ఎక్స్పీరియన్స్ అనే చెప్పచ్చు. మీరు ఇన్ కేస్ కనుక హైదరాబాద్లో ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి వెళ్ళి. కొనమని నేనేం చెప్పట్లేదు, బట్ వెళ్ళి అక్కడ ఎక్స్పీరియన్స్ చేయండి. అలా ఆ చాక్లెట్ ఎలా ప్రిపేర్ చేస్తున్నారు, ఎంత క్వాలిటీగా ఎంత ప్రీమియంగా ఉంది అనేది మనం తెలుసుకోవచ్చు అనమాట. So yeah, సో యా, మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do like, share and subscribe to Sanamika Vlogs. Bye bye, see in the next video. Me friend సర్కిల్లో ఆర్ ఫ్యామిలీలో ఎవరో ఒకరు చాక్లెట్ లవర్స్ ఉంటారు కదా, ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి.